ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారికి ఆగస్టు నెలలో ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. ఆగస్టు మాసంలో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ధనలాభం కలగబోతుంది, ఎటువంటి అదృష్ట ఫలితాలను ఆగస్టు మాసంలో వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వ రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ కుంభరాశి వ్యక్తులు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఎవరు ఏ చిన్న సహాయం చేసినా కానీ వారికి తిరిగి సహాయం చేయటానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలనే మంచి ఆలోచనను కూడా కలిగి ఉంటారు. ఎవరైనా స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఆపదల్లో ఉంటే కనుక వీరి శక్తి మేరకు వారికి సహాయం చేసి చెయ్యి అందించి వారిని పైకి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తారు. కష్టాల్లో కూరుకుపోయినటువంటి బంధువులని, మిత్రులను ఆదుకుంటూ ఉంటారు. అటువంటి మంచి లక్షణాలు ఈ కుంభరాశి వ్యక్తుల్లో ఉంటాయి. అయితే ఆగస్టు మాసంలో గ్రహస్థితి వీరికి చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు, మీరు ఆకస్మికంగా ధనలాభాన్ని పొందుకుంటారు. అది మీ యొక్క వ్యాపార సంస్థల్లో లాభాలు అధికంగా రావటం మూలంగా కావచ్చు, లేకపోతే మీరు ఉద్యోగులైతే కనుక మీరు ఊహించని విధంగా ఆర్థిక పెరుగుదల ద్వారా కావచ్చు, లేకపోతే ఉద్యోగార్థులు ఉద్యోగాన్ని పొందుకుని మంచి ప్యాకేజీతో ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు రావచ్చు. ఈ విధంగా ఏ రకంగా అయినా సరే ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. అలాగే మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి దాన్ని తిరిగి వసూలు చేయటంలో విఫలమవుతున్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా మీరు డబ్బును తిరిగి పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇక మీకు రాదు అనుకున్న డబ్బు కూడా మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఈ విధంగా ఆకస్మికంగా ధనలాభం అనేది కనిపిస్తుంది. అలాగే అంతకుముందు మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలనైతే చూడబోతున్నారు. అంటే మీరు అంతకుముందు ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసి ఈ సమయంలో వాటిని అమ్మాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ సమయంలో ధరలు అధికంగా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా ఆకస్మిక ధనలాభం అనేది కలగబోతుంది. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను కూడా మీరు దక్కించుకునే సూచన కనిపిస్తుంది. ఈ విధంగా ఏ రకంగా అయినా సరే మీ జీవితంలో ఆర్థికంగా ధనలాభం అనేది కనిపిస్తుంది. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి ఏ వ్యక్తులైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించగలుగుతారు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మాత్రం మీరు అదృష్ట ఫలితాలను ఆగస్టు మాసంలో సొంతం చేసుకోబోతున్నారు. మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి పై అధికారుల నుండి ప్రశంసలు దక్కే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కానీ ఆరోగ్యపరంగా మాత్రం చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నాయి. వాటిని అధిగమించడం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా యోగా, వ్యాయామం వంటివి మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే మీరు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దానికి చికిత్స ఏ విధంగా తీసుకోవాలి, దానికి చికిత్స ఏ విధంగా తీసుకోవాలి అనే అంశంపై జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. అశ్రద్ధ చేశారంటే మాత్రం సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అరవై ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకూడదు. అలాగే ఈ యొక్క కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ర్యాంకులు కూడా మీరు ఆశించిన రీతిలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా మట్టుకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మాత్రం ఈ మాసంలో కుంభరాశి వారు ఆకస్మిక ధనలాభాన్ని పొందుకోబోతున్నారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. శివారాధన వీరికి మేలు చేస్తుంది. శని భగవానుణ్ణి నిత్యం స్మరించుకుంటూ ఉండాలి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులని పేదలకు దానంగా ఇవ్వండి. శని ఆశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.